శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఈ రోజు ఈ వీడియోని చూస్తున్న వారు దయచేసి ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి. ఏ హడావిడి లేని, శబ్దం లేని ఒక ప్రశాంతమైన చోట కూర్చోండి. మనసుని స్థిరంగా, స్థిమితంగా పెట్టుకుని పూర్తిగా ఈ మాటలను వినండి. ఎందుకంటే ఇది సాధారణ జ్యోతిష్య వీడియో కాదు. ఇది మీ జీవితం ఇప్పటిలాగే కొనసాగుతుందా లేదా పూర్తిగా మారిపోతుందా, అందులో కష్టమా నష్టమా, అందులో ఆనందమా దుఃఖమా, అసలు ఏం జరగబోతోంది, లాభాలు ఉన్నాయా కష్టాలు ఉండబోతున్నాయా, అసలు పూర్తిగా తెలియబోతోంది. ఇలాంటి ప్రశ్నలన్నింటికీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సమాధానం ఈరోజు దొరకబోతోంది. ఇది మేషరాశి వారికి మామూలు వీడియో కాదు, మీ దశ దిశని తిప్పే వీడియో, మీ జీవితానికి ఎంతో ఉపయోగపడేటటువంటి ఒక వీడియో. అస్సలు వదులుకోకండి. వదులుకుంటే నిజంగా మేషరాశి వాళ్ళు మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉంటారు. ఎందుకనంటే కనుక ఇది హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్స్. మీరు ఇక్కడికి యాదృశ్చికంగా రాలేదు. ఈ వీడియో మీ ముందుకు రావటానికి ఒక కారణం కూడా ఉంది. మీ జీవితంలో ఏదో ఒక చోట ఆగిపోయినట్లు, ఏదో కోల్పోయినట్లు, ఏదో జరగాల్సింది జరగటం లేదన్న భావన ఫీలో మీలో ఉందా? అయితే ఈ వీడియో అక్షరాల మీకోసమే. ఇక్కడ చెప్పే ప్రతి మాట ఒక వ్యక్తి జీవితం మొత్తాన్ని పరిశీలించే ఎంతో మంది అనుభవజ్ఞులైన నిపుణుల నుండి సేకరించిన లోతైన జ్యోతిష సమాచారంతో రూపొందించబడింది. ఇది ఊహ కాదు, ఇది భయం చెప్పే మాటలు కాదు, భయాన్ని చూపెట్టే మాటలు కాదు, ఇది ఆశ చూపే అబద్ధాలు అంతకంటే కూడా కాదు. ఇది కేవలం నిజం, మీ విధిరాతలో ఉన్న నిజం. ఈ వీడియోలో చెప్పే విషయాలు మీకు కొన్నిసార్లు కఠినంగా అనిపించవచ్చు, బాధ కలిగించవచ్చు, కొన్నిసార్లు కన్నీళ్లు కూడా తెప్పించవచ్చు. కానీ చివరికి మీ జీవితానికి ఒక స్పష్టమైన దారి అయితే చూపిస్తాయి. దయచేసి వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల విషయాలు చివరిలో ఉంటాయి, స్టార్టింగ్ లో ఏది కూడా ఉండదు. తొందరపడకండి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. శివనామస్మరణతో ఈ శక్తివంతమైన జ్యోతిష్య ప్రయాణాన్ని మనం కలిసి ప్రారంభిద్దాం. అయితే ఆఖరి దాకా ఉంటారా? ఉంటాను అనుకుంటే నేను ఆఖరి దాకా ఉంటాను, విన్నాను అని ఇక్కడ నాకు ఇక్కడ కామెంట్ టైప్ చేయండి. ఎందుకంటే మన శివయ్య ఆశీస్సులు మీ మీద ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారండి. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే కాదు లేదు అన్న మాట ఈయన నోటి వెంటనే రాదండి. ఎలాంటి సమస్యలు ఇచ్చినా, ఎంత మొండి సమస్యలు ఇచ్చినా చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ సాయి వారాహి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక్ గురువు గారు అయినటువంటి పండిత్ పవన్ నంబూదరి గారు నేరుగా మీకు కేరళ నుంచినే మీ ప్రాబ్లమ్స్ కి పరిష్కారాలు లభిస్తాయి. అది కూడా ఇరవై నాలుగు గంటల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ లో. అరే మరి మేము అంత దూరం వెళ్ళలేమండి అంటే అవసరం లేదండి. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఎలా? ఒక్క ఫోన్ కాల్తో. ఆయన పూజల ద్వారానే మీ సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేసి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఉద్యోగం లేదా కెరియర్ మేషరాశి వారికి డిసెంబరు పదహారు నుండి కూడా ఉద్యోగ జీవితంలో కీలకమైన మార్పులు ప్రారంభమవుతాయి. చాలా కాలంగా మీరు చేసిన ప్రయత్నాలకు సరైన ఫలితం రాకపోవటం వల్ల మనసులో బాధ, నిరాశ ఉండొచ్చు. కానీ ఇప్పుడు గ్రహస్థితులు పూర్తిగా మీకు అనుకూలంగా మారిపోతున్నాయి. ముఖ్యంగా సూర్యుడు మీ కర్మస్థానంపై ప్రభావం చూపటం వల్ల మీ పనికి గుర్తింపు రావటం ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుండి మెచ్చుకోలు లభిస్తుంది. సిద్ధంగా ఉండండి. బాధ్యతలు పెరుగుతాయి. అదే సమయంలో మీ స్థానం కూడా బలపడుతుంది. కొత్త బాధ్యతలు భయంగా అనిపించినా అవే మీ భవిష్యత్తుకు బలమైన పునాదిగా మారిపోతాయి. ఉద్యోగం లేని వారు డిసెంబర్ పదిహేడు తర్వాత వచ్చిన అవకాశాన్ని నిర్లక్ష్యం అస్సలు చేయకండి. చిన్న అవకాశంలా కనిపించినది పెద్ద మలుపు తిప్పే అవకాశంగా మారిపోతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే ఒక్కొక్క నిర్ణయం కూడా మీ కెరియర్ దిశను పూర్తిగా మార్చే శక్తి కలిగినటువంటిదిగా ఉంటుంది. అయితే వ్యాపారంలో ఉన్న మేషరాశి వారికి ఈ కాలం పరీక్షలతో పాటు అవకాశాలను కూడా తీసుకువస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు ఆశించిన ఫలితం ఇవ్వకపోవచ్చు, కానీ ఇప్పుడు నెమ్మదిగా లాభాల వైపు అడుగులు పడతాయి. డిసెంబరు పదహారు, పదిహేడు తేదీల్లో కొత్త వ్యాపారాలు, ఆలోచనలు మనసులోకి వస్తాయి. అవి చిన్నగా అనిపించిన భవిష్యత్తులో పెద్ద లాభాలకు దారితీస్తాయి. కొత్త భాగస్వామ్యాలు చేసే ముందు మాత్రం జాగ్రత్త అవసరం. ప్రతి ఒక్కరిని నమ్మే స్వభావం వల్ల గతంలో నష్టపోయి ఉండొచ్చు. ఈసారి అనుభవంతో ముందుకు సాగితే తప్పకుండా విజయాన్ని అందుకుంటారు. పాత కస్టమర్లతో సంబంధాలు మెరుగుపడతాయి. ఆగిపోయిన డబ్బు మళ్లీ తిరిగి వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి డిసెంబరు పద్దెనిమిది నాటికి మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితిలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. డబ్బు రాక ఆలస్యమైనా వచ్చిన తర్వాత నిలకడగా అలా ఉంటుంది, ఖర్చు కాకుండా. గతంలో తీసుకున్న అప్పులు మనసుపై భారంగా ఉన్న వాటి నుండి బయటపడే మార్గాలు కనిపిస్తాయి. అయితే ఈ సమయంలో అవసరం లేని ఖర్చులకి దూరంగా ఉండటం ప్రయత్నించండి. ఆకస్మికంగా వచ్చిన డబ్బును వెంటనే ఖర్చు చేయకుండా భవిష్యత్తు కోసం దాచుకుంటే మంచిది. ఈ నాలుగు రోజుల్లో మీరు డబ్బును డబ్బు విలువను అర్థం చేసుకునే స్థితికి వస్తారు. మీ శ్రమకు తగ్గిన ఫలితం అన్నది ప్రారంభమవుతుంది.
అయితే కుటుంబ జీవితం మేషరాశి వారి కుటుంబ జీవితంలో గత కొన్ని నెలలుగా ఉన్న ఉద్రిక్తలు తగ్గుముఖం పడతాయి. మాటల వల్ల వచ్చిన దూరాలు, అపార్థాలు నెమ్మదిగా తొలగిపోతాయి. ముఖ్యంగా తల్లిదండ్రులతో సంబంధాలు బలపడతాయి. వారి మాటలు, సూచనలు ఇప్పుడు మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఇంట్లో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఆ నిర్ణయం కుటుంబ భవిష్యత్తుకు చాలా కీలకమవుతుంది. ఈ సమయంలో మీరు ప్రశాంతంగా ఆలోచించి ముందుకు సాగితే కుటుంబంలో శాంతి, సౌఖ్యత పెరుగుతుంది. గతంలో లేని సంతృప్తి ఇప్పుడు మీకు అనుభూతిగా మారుతుంది. వివాహం కాని వారికి, వివాహం కాని మేషరాశి వారికి ఈ కాలం ఆశాజనకంగా ఉంటుంది. డిసెంబరు పదిహేడు నుండి కూడా పెళ్లి సంబంధాల గురించి చర్చలు ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. గతంలో వచ్చిన సంబంధాలు ఏవో కారణాల వల్ల నిలిచిపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు సరైన వ్యక్తి పరిచయమయ్యే సూచనలు బలంగా ఉన్నాయి. ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు సాగితే భవిష్యత్తులో సంతోషకరమైన దాంపత్య జీవితం లభిస్తుంది. కుటుంబ సభ్యుల సమ్మతి కూడా ఈ సంబంధానికి తోడుగా ఉంటుంది. ఈ నాలుగు రోజులు మీ వ్యక్తిగత జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితం మేషరాశి వారికి దాంపత్య జీవితంలో గత కొంతకాలంగా ఉన్న ఒత్తిడి ఇప్పుడు తగ్గుముఖం పడుతుంది. చిన్న విషయాల వల్ల పెద్ద గొడవలుగా మారిన సందర్భాలు కూడా మీ మనసులో భారంగా నిలిచిపోయాయి కదా. కానీ డిసెంబరు పదహారు పదిహేడు తర్వాత పరిస్థితులు మెల్లమెల్లగా మారిపోతాయి. మీ మాటల్లో స్పష్టత పెరుగుతుంది. భాగస్వామిని మాటలను అర్థం చేసుకునే సహనం మీలో ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య నమ్మకం తిరిగి బలపడే అవకాశం ఉంటుంది. గతంలో విడిపోయే స్థితికి వచ్చిన సంబంధాలు మళ్ళీ కూడా దగ్గరవుతాయి. ఈ సమయంలో మీరు చూపించే ఓర్పు, సహనము దాంపత్య జీవితాన్ని మరింత బలంగా మార్చేస్తాయి. కుటుంబ బాధ్యతలు ఎక్కువైనప్పటికీ పరస్పర సహకారంతో ముందుకు సాగితే సంతోషం తప్పకుండా లభిస్తుంది. ప్రేమ జీవితం ఎలా ఉంటుంది అంటే, ప్రేమలో ఉన్న మేషరాశి వారికి ఈ కాలం భావోద్వేగాల పరీక్షగా నిలుస్తుంది. మీరు నిజంగా ఎవరి కోసం మనసు పెట్టారో, ఎవరు కేవలం మాటలకే పరిమితమయ్యారో స్పష్టంగా అర్థమయ్యే సమయం ఇది. గతంలో చేసిన త్యాగాలకు సరైన విలువ లభిస్తుందా లేదా అనే విషయానికి వస్తే ఈ నాలుగు రోజుల్లో బయటపడుతుంది. కొంతమందికి ప్రేమ బంధం మరింత బలపడుతుంది. ఇంకొంతమందికి మాత్రం నిజం తెలిసి మనసు బాధపడే పరిస్థితి రావచ్చు. జాగ్రత్త. అయినా ఇది మీ జీవితానికి అవసరమైన సత్యంగా భావించాలి. ఎందుకంటే తప్పు వ్యక్తిని వదిలి సరైన దారిలోకి వెళ్లేందుకు ఇదే సరైన సమయం. నిజమైన ప్రేమ మీకు తప్పకుండా దొరుకుతుంది. ఆరోగ్యం. ఇక ఆరోగ్యపరంగా మేషరాశి వారు ఈ సమయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి.
మానసిక ఒత్తిడి, నిద్రలేమి, తలనొప్పి వంటి సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. పని ఒత్తిడి వల్ల శరీరాన్ని నిర్లక్ష్యం చేయటం మంచిది కాదు. ఆహారపు అలవాట్లలో మార్పు అవసరం. వేడి మసాలా పదార్థాలు తగ్గించి నీరు ఎక్కువగా తాగాలి. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. ప్రశాంతంగా ఉండేందుకు రోజుకు కొంత సమయం నిశ్శబ్దంగా గడపటం మీకు మంచిని ఇస్తుంది. ఆరోగ్యం బాగుంటేనే జీవితంలో ముందుకు సాగగలమన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. విద్యార్థులకు, మేషరాశి విద్యార్థులకు ఈ కాలం నిర్ణయాత్మకంగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత కొద్దిగా తగ్గినట్లు అనిపించినా చివరికి విజయం మీ వైపే వస్తుంది. ముఖ్యంగా పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది కీలక సమయం. కష్టపడిన మేరకు ఫలితం దక్కుతుంది. గురువుల సహకారం లభిస్తుంది. ఈ గతంలో అర్థం కాని విషయాలు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతాయి. చదువులో అలసత్వం చూపకుండా క్రమశిక్షణతో ముందుకు సాగితే భవిష్యత్తులో మంచి స్థాయికి చేరుకునే అవకాశాలు బలపడతాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలే మీ రేపటి జీవితానికి పునాది అవుతాయి. కోర్టు కేసులో న్యాయ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న మేషరాశి వారికి ఈ కాలం కొంత ఊరటనిస్తుంది. చాలా రోజులుగా సాగుతున్న కేసులు ఒక్క నిర్ణయానికి చేరువయ్యే సూచనలైతే ఉన్నాయి. ముఖ్యంగా డిసెంబరు పద్దెనిమిది తర్వాత మీకు అనుకూలంగా పరిణామాలు మారవచ్చు. అయితే పూర్తిగా నిర్లక్ష్యం చేయకుండా చట్టపరమైన సూచనలు పాటించడం చాలా అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా సలహాలతో ముందుకు సాగితే సమస్యల నుండి బయటపడే మార్గం కనిపిస్తుంది. న్యాయం ఆలస్యమైన చివరకు మీ వైపే నిలుస్తుంది అనే నమ్మకం మీలో కూడా పెరుగుతుంది. ఆధ్యాత్మిక జీవితం మేషరాశి వారికి ఈ కాలంలో ఆధ్యాత్మికంగా చాలా కీలకమైన మార్పులను తీసుకువస్తుంది. ఇప్పటి వరకు దేవుడు ఉన్నాడా లేదా అనే సందేహాలు ఉన్నవారికి కూడా ఇప్పుడు నమ్మకం బలపడే పరిస్థితులు ఏర్పడతాయి. అకస్మాత్తుగా శివుడి మీద, ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తి పెరిగిపోతుంది. ప్రార్థన చేయాలనే మనసు కలుగుతుంది. భగవంతుడి మీద మనసు మల్లుతుంది. కొంతమందికి కలల ద్వారా సంకేతాలు రావచ్చు. కొన్ని మాటలు, కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా అనిపించిన వాటి వెనుక ఒక అర్థం ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసే చిన్న ప్రార్థన కూడా పెద్ద ఫలితం ఇస్తుంది. గతంలో చేసిన తప్పులపై పశ్చాత్తాపం కలిగి మంచి మార్గంలో నడవాలనే ఆలోచన మీలో బలపడుతుంది. ఇది మీ జీవితానికి ఒక కొత్త దిశను చూపించాలనే కాలంగా నిలుస్తుంది. శత్రువులు మరియు అడ్డంకులు. మేషరాశి చుట్టూ ఉన్న శత్రువులు ఎవరో ఈ సమయంలో స్పష్టంగా బయటపడతారు. ఇప్పటి వరకు మీకు స్నేహితుల్లా కనిపించిన కొంతమంది నిజంగా మీ ఎదుగుదలకు అడ్డుపడుతున్నారని అర్థమవుతుంది. ఇది మొదట మనసుకు బాధ కలిగించిన దీనివల్ల మీరు అప్రమత్తంగా మారుతారు.
మీ మీద తప్పుడు మాటలు చెప్పేవారు, మీ పేరు చెడగొట్టాలని అనుకునేవారు తమ ప్రయత్నాల్లో విఫలం అవుతారు. మీరు నిశ్శబ్దంగా మీ పనిని మీరు చేసుకుంటూ ముందుకు సాగితే వాళ్లే తమ తప్పులకు చిక్కుకుంటారు. ఈ సమయంలో శత్రువులపై ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచన కన్నా మీ లక్ష్యంపై దృష్టి పెట్టడం మీకు మేలు చేస్తుంది. అదృష్టం మరియు అనూహ్యమైన మార్పులు డిసెంబరు పదహారు పదిహేడు నుండి మేషరాశి వారి జీవితంలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు ఊహించని చోటు నుండి సహాయం లభిస్తుంది. కొన్ని అవకాశాలు అకస్మాత్తుగా తలుపు తట్టినట్లుగా అనిపిస్తాయి. ఇది మీ అదృష్టం మళ్ళీ మేల్కొందన్న అనటానికి సూచన. గతంలో కోల్పోయిన అవకాశాలు ఇప్పుడు కొత్త రూపంలో మీకు తిరిగి రావచ్చు. ఇక మీకు భయం కన్నా కూడా భగవంతుడి మీద భారం వేసి ముందడుగు వేస్తే విజయం మీ వైపే ఉంటుంది. ఈ సమయంలో మీరు తీసుకునే ఒక నిర్ణయం భవిష్యత్తులో మీ భవిష్యత్తుని, మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ప్రయాణాలు మరియు మార్పులు. మేషరాశికి ఈ కాలంలో ప్రయాణ యోగం బలంగా ఉంది. అది ఉద్యోగానికి సంబంధించిందైనా కుటుంబ కారణాల వల్లైనా కావచ్చు. ఈ ప్రయాణాలు మొదట అలసటగా అనిపించినా చివరికి లాభాన్ని ఇస్తాయి. కొత్త ప్రదేశాలు, కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. కొంతమందికి నివాస మార్పు, ఉద్యోగ స్థలం మారే అవకాశం కూడా ఉంటుంది. ఈ మార్పులు భయంగా అనిపించినా అవి మీ ఎదుగుదలకు అవసరమైనవే. పాత పరిస్థితుల నుంచి బయటకు వచ్చి కొత్త జీవితంలోకి అడుగు పెట్టడానికి ఇది సరైన సమయం. భవిష్యత్తు దిశ మరియు జీవిత మార్పు ఈ నాలుగు రోజుల్లో మేషరాశి వారి జీవితంలో ఒక మైలురాయిగా నిలుస్తాయి. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, బాధలు ఎందుకు వచ్చాయో ఇప్పుడు అర్థమయ్యే సమయం ఇది. జీవితంలో ఏ దిశలో ముందుకు సాగాలో స్పష్టత కలుగుతుంది. మీరు ఇప్పటి వరకు చేసిన శ్రమ వృధా కాలేదని, దేవుడు అన్నింటినీ గమనిస్తున్నాడని అనిపించే సంఘటనలు జరుగుతాయి. ఈ సమయంలో మీరు ధైర్యంగా ముందుకు సాగితే మీ జీవితంలో స్థిరత్వం, సంతోషం, గౌరవం అన్నీ కూడా క్రమంగా మీ వైపే వస్తాయి. ఇది మేషరాశి వారికి జీవితాన్ని మార్చే కాలంగా గుర్తుండిపోతుంది. కర్మ ఫలితం మరియు గత జన్మ ప్రభావం. మేషరాశి వారి జీవితంలో ఈ కాలం కర్మ ఫలితాలు స్పష్టంగా కనిపించే సమయం. మీరు గతంలో చేసిన మంచి పనులు, సహాయం చేసిన సందర్భాలు ఇప్పుడు తిరిగి మీ జీవితంలో ఫలితాల రూపంలో వస్తాయి. అదే సమయంలో తెలియక చేసిన తప్పులు కూడా గుర్తుకు వస్తాయి. కానీ ఇది శిక్షల కాలం కాదు, సరిదిద్దుకునే అవకాశాల కాలం. గత జన్మకు సంబంధించిన కర్మ ప్రభావాలు కూడా ఈ సమయంలో బయటపడే అవకాశం ఉంది. కొన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయో మీకే అర్థం కాదు. కొన్ని మీకే వస్తున్నాయి, కొన్ని బాధలు ఎందుకు మిమ్మల్ని వదలటం లేదో కూడా అర్థమయ్యే సూచనలు వస్తాయి. ఈ కాలంలో మీరు చేసే మంచి ఆలోచనలు, మంచి చర్యలు భవిష్యత్తులో మీ జీవితాన్ని సంతోషంగా మార్చే బలమైన పునాదిగా అవుతాయి. భయము, సందేహాలు మరియు మానసిక పోరాటం మేషరాశి వారు బయటికి ధైర్యంగా కనిపించినా లోపల చాలా భయాలు, సందేహాలతో పోరాడుతుంటారు. ఈ నాలుగు రోజుల్లో కూడా అవన్నీ పైకి వస్తాయి. భవిష్యత్తు గురించి, కుటుంబ బాధ్యతల గురించి, ఆర్థిక భద్రత గురించి ఆలోచనలు ఎక్కువైపోతాయి. ఈ సమయంలో మీకు నిద్ర పట్టకపోవచ్చు, ఒంటరిగా ఉండాలనిపించవచ్చు. కానీ ఇది బలహీనత కాదు, ఇది మీరు మీతో మీరు మాట్లాడుకునే దశ. మీరు ఈ మానసిక పోరాటాన్ని, మీ మనసుపై మీరు చేసే ఈ పోరాటాన్ని మీరు జయిస్తే ఇకపై ఎలాంటి పరిస్థితినైనా కూడా ఎదుర్కొనే ఒక శక్తి మీలో ఏర్పడుతుంది. మీ ఆలోచనే మీ శత్రువులు కావచ్చు, అదే సమయంలో మీ రక్షకులుగా కూడా మారవచ్చు. దైవానుగ్రహం మరియు రక్షణ యోగం. ఈ కాలంలో మేషరాశి వారికి దైవానుగ్రహం ప్రత్యేకంగా ఉంటుంది. అనుకోని ప్రమాదాలు తప్పిపోవటం, పెద్ద సమస్యలు చిన్నవిగా మారటం, ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. మీరు గమనించకపోయినా కూడా ఒక శక్తి మిమ్మల్ని కాపాడుతున్నట్లు అనిపించే సందర్భాలు వస్తాయి. ప్రత్యేకంగా శివుడి అనుగ్రహం మీపై ఉందని చెప్పొచ్చు. ఏ పని మొదలుపెట్టినా చిన్నగా శివుణ్ణి మనసులో స్మరించుకుంటే ఆ పని సాఫీగా సాగిపోతుంది. ఈ సమయంలో ఆ దేవుణ్ణి పరీక్షించకండి, నమ్మండి. ఆ నమ్మకమే మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతాలకి కారణమవుతుంది. జీవన లక్ష్యం మరియు ఆత్మ పరిశీలన. మేషరాశి వారి జీవితంలో ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. నేను ఎందుకు ఈ జీవితం జీవిస్తున్నాను అనే ఆలోచన మీ మనసును వెంటాడుతుంది, కుదిపేస్తుంది. డబ్బు, పేరు, హోదా మాత్రమే జీవిత లక్ష్యమా అనే సందేహం కూడా కలుగుతుంది. ఈ ఆత్మ పరిశీలన మీరు లోతుగా అనిపించేటట్లు చేస్తుంది. కొన్ని సంబంధాలు, కొన్ని అలవాట్లు కూడా మీ లక్ష్యానికి అడ్డుగా ఉన్నాయని మీరు గ్రహిస్తారు. వాటిని వదిలిపెట్టే ధైర్యం కూడా ఈ సమయంలో మీలో పుడుతుంది. అది బాధాకరమైన మార్పులా కనిపించినా మీ నిజమైన జీవిత ప్రయాణం ఇక్కడ నుంచే ప్రారంభం అవుతుంది. భవిష్యత్తు సంకేతాలు అలాగే మరియు నిర్ణయాత్మకమైన కాలం. ఈ నాలుగు రోజులు కూడా మేషరాశి వారి భవిష్యత్తుకు స్పష్టమైన సంకేతాలు ఇస్తాయి. మీరు చూసే సంఘటనలు, వినే మాటలు, ఎదురయ్యే వ్యక్తులు అన్నీ కూడా మీ జీవిత దిశను సూచించే సంకేతాలుగా ఉంటాయి. వాటిని నిర్లక్ష్యం చేయకండి. ఈ సమయంలో మీరు తీసుకునే ఒక నిర్ణయం వచ్చే కొన్ని సంవత్సరాలపై కూడా ప్రభావం చూపుతుంది. భయం వల్ల వెనక్కి తగ్గితే అవకాశం చేజారిపోతుంది. ధైర్యంగా ముందడుగు వేస్తే మీరు ఊహించలేని స్థాయిలో మీరు ఎదుగుతారు.
ఈ కాలం మీ జీవితంలో ఒక మలుపుగా గుర్తుండిపోతుంది. ఇప్పటి వరకు కూడా ఈ వీడియోని చివరి వరకు వినగలిగారు అంటే మీరు నిజంగా అదృష్టవంతులు. ఇక్కడ ఆగారు అంటే మీరు పుణ్యాత్ములు. ఎందుకంటే ఇక్కడ చెప్పిన విషయాలు ప్రతి ఒక్కరికి అర్థం కావు, ప్రతి ఒక్కరి జీవితానికి సరిపో, ప్రతి ఒక్కరూ కూడా మనసులోకి తీసుకోలేరు. ఈ మాటలు మీ ఆత్మను తాకి ఉంటే మీ జీవితంలోని ఏదో ఒక సంఘటన ఈ మాటలతో కలిసిపోయినట్లుగా అనిపిస్తే అది యాదృచ్ఛికం కాదు. ఇక్కడ మీరు ఇంకా ఆ ఫీల్డ్లోనే ఉన్నారు అంటే ఇక్కడ జరిగింది మీ జీవితానికి ఏదో ఒకటి కనెక్ట్ అయ్యింది అంటే ఎస్ కరెక్ట్ అని ఒక్క మెసేజ్ చేయండి, లేకపోతే నో లేదు అని అది కూడా ఒక మెసేజ్ చేయండి. ఓకేనా?
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఎలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి?
వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.